గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ఏకాదశస్థ సూర్యయోగం యోగిస్తోంది. ఏకాదశంలో సూర్యుడు మాత్రమే అనుగ్రహిస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. ఎనిమిది గ్రహాలు దోషస్థానంలో ఉండటం వల్ల ఈ అష్టగ్రహ చెడు ప్రభావం మనసుని ఇబ్బంది కలిగిస్తుంది. చెడు ఊహించడం ద్వారా సమస్యలు ఎదురవుతాయి. సద్భావనతో ముందుకు సాగండి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. ఏకాగ్రత పనిచేస్తే పనుల్లో ఆటంకాలు ఎదురుకావు. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి బలంతో సునాయాసంగా ఆటంకాలని అధిగమించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా సంభాషించాలి. మన పొరపాటు లేకపోయినా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూచేవారు ఉంటారు. కాబట్టి సౌమ్య సంభాషణ అవసరం. వీలైనంత వరకు మౌనంగా ముందుకు సాగితే మంచిది. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకొని పనిచేయాలి. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా వ్యవహరించండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించాలి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.